అటు అన్నమయ్య జిల్లా రాయచోటిలో వర్షం బీభత్సం సృష్టించింది. వర్షపు నీటిలో కొట్టుకుపోయి నలుగురు మృతి చెందారు. మృతులు షేక్ మున్ని, షేక్ ఇలియాస్, గణేష్, యామినిగా గుర్తించారు. నిన్న వరదలో కొట్టుకుపోయిన బాలిక యామిని మృతదేహం లభ్యమైంది. నిన్న స్కూల్ నుంచి వస్తుండగా వరదలో ఆటో కొట్టుకుపోయింది. దీంట్లో ప్రయాణిస్తున్న యామిని గల్లంతైంది. నిన్నటి నుంచి గాలింపు చర్యలు చేపట్టిన అధికారులు ఇవాళ యామిని మృతదేహాన్ని గుర్తించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వర్షం బీభత్సం సృష్టించింది. వర్షపు నీటిలో కొట్టుకుపోయి నలుగురు మృతి చెందారు. మృతులు షేక్ మున్ని, షేక్ ఇలియాస్, గణేష్, యామినిగా గుర్తించారు. నిన్న వరదలో కొట్టుకుపోయిన బాలిక యామిని మృతదేహం లభ్యమైంది. నిన్న స్కూల్ నుంచి వస్తుండగా వరదలో ఆటోలో కొట్టుకుపోయింది. దీంతో ఆటోలో ప్రయాణిస్తున్న యామిని గల్లంతైంది. నిన్నటి నుంచి గాలింపు చర్యలు చేపట్టిన అధికారులు ఇవాళ ఉదయం యామిని మృతదేహాన్ని గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ హుసేన్ సిద్ధంగా ఉన్నారు. హుసేన్, ముగ్గురే కాకుండా యామిని ఆ ఏడు సంవత్సరాల బాలిక కూడా దొరికింది అంటున్నారు. ఎక్కడ దొరికింది? స్థానికులు కానీ ప్రత్యక్ష సాక్షులు కానీ ఏం చెప్తూ ఉన్నారు?
Okay, thank you Ramana. ఉమ్మడి కడప జిల్లా రాయచోటిలో జరిగినటువంటి విషాదాంశానికి సంబంధించి మనము విశ్లేషించుకుంటే గనక నిన్న నిన్న సాయంత్రం స్కూల్ నుంచి వస్తున్నటువంటి యామిని తన తోటి విద్యార్థులతో కలిసి ఒక ఆటోలో ప్రయాణిస్తూ వస్తుంది. ఆ ఆ సమయంలోనే దాదాపు ఆరు గంటల సమయంలో, అంటే నిన్న సాయంత్రం ఆరు గంటల సమయంలో ఆ బీభత్సమైనటువంటి వర్షపాతం రాయచోటిలో నమోదు కావడం జరిగింది. ఈ వర్షంతో ఒక్కసారిగా రాయచోటి వీధులన్నీ జలమయమయ్యాయి. దాదాపుగా ఆ కాలువలు కాదు, దాదాపుగా ఆ నదీ ప్రవాహం మాదిరిగా ఒక్కసారిగా ఆ వర్షపు నీరు ఉప్పొంగి రావడంతో ఆ ఆటో దాదాపుగా బోల్తా పడింది. ఈ ఆటో బోల్తా పడేటువంటి ప్రమాదంలో మిగతా చిన్నారులు ఆటోలోనే ఉండగా ఈ యామిని అనేటువంటి ఏడేళ్ల అమ్మాయి ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోయింది. రాత్రంతా ఆ అమ్మాయి మృతదేహం కోసము ఆ పాటు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, తర్వాత రెవెన్యూ అధికారులు, రెస్క్యూ టీంలు ఇవన్నీ కూడా గాలింపు చర్యలు ముమ్మరంగా చేరుకున్నాయి. అయితే రాత్రి రాత్రి కూడా భారీగా వర్షం కురవడంతో ఆ యామిని శవాన్ని గుర్తించడానికి వీలు లేకుండా పోయింది. అయితే తెల్లవారగానే ఇదే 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 టీంలు ఆ మళ్ళీ ఆ వెతుకులాట ప్రారంభించాయి. దీంతో ఆ పాత రాయచోటి ప్రాంతంలో ఉంటున్నటువంటి మాండవ్య నది పరివాహక ప్రాంతంలో ఈ యామిని యొక్క డెడ్ బాడీ పోలీసులు పోలీసు అంటే ఆ రెస్క్యూ టీంలు గుర్తించాయి. అక్కడ ముళ్ళ పొదల్లో ఆ అమ్మాయి చిక్కుకుపోయి ఉండగా గుర్తించి ఆ అమ్మాయిని మా బయటికి తీశారు. బయటికి తీసి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఈ ఘటన అక్కడి వారిని అంటే దాదాపుగా విషాదంలోకి నెట్టుకు నెట్టుకుపోయింది. అయితే ఈ కార ఈ ఈ ఈ ఈ ఘటనకు సంబంధించి ఆ పూర్తిగా మనము విశ్లేషించుకుంటే గనక రాయచోటిలో పూర్తిగా మురికి నీటి వ్యవస్థ అంటే డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. గత ప్రభుత్వ హయాంలో ఆ ఇక్కడ మురికి నీటి అంటే డ్రైనేజీ వ్యవస్థను ఆ పూర్తిగా అండర్ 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 డ్రైనేజీ చేస్తామనేటువంటి ఆ ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి ఆ జగన్మోహన్ రెడ్డి దాదాపుగా మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రకటించడం జరిగింది. అయితే ఈ నిధులన్నీ ఎక్కడికి వెళ్ళాయి, ఎక్కడ ఆ మురుగునీటి వ్యవస్థ బాగుపడింది అనేటువంటి అనుమానాలు అక్కడ తలెత్తుతున్నాయి. ఊరికి దూరంగా అంటే రాయచోటి మున్సిపాలిటీలో కాకుండా ఆ బయటి ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని కాలువలు నిర్మించి తర్వాత డ్రైనేజీ సిస్టమ్ ను అంటే అక్కడ ఆ ఈ డ్రైన్ హోల్స్, మ్యాన్ హోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో హైదరాబాదు వంటి మహానగరాల్లో మ్యాన్ హోల్స్ లో పడి మృతి చెందినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వర్షం పడినటువంటి రోజుల్లో రాయలసీమ వంటి వర్షాభావ పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతంలో కేవలము వర్షపు నీటికి కొట్టుకుపోయి నలుగురు మృతి చెందినటువంటి విషయము విషయము చాలా తీవ్రంగానే దీన్ని పరిగణించవచ్చు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాయచోటే కాకుండా తర్వాత ఇతర ప్రాంతాల్లో కూడా డ్రైనేజీ వ్యవస్థను అధికారులు పూర్తిగా బాగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులు ఎక్కడ వెచ్చించారు, ఎక్కడ కాలువల నిర్మాణం చేపట్టారు అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసేటువంటి అవకాశము ఇప్పుడు ఇప్పటి ప్రభుత్వానికి ఉంది. ప్రస్తుతము గతంలో ఏర్పడినటువంటి మున్సిపల్ మున్సిపాలిటీ బాడీనే ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులు వెచ్చించి ఎక్కడ బాగు చేశారు, ఎక్కడ మురికి నీటి వ్యవస్థను చక్కదిద్దారు, ఎక్కడ కాలువల నిర్మాణం జరిగింది అనేటువంటి అంశాలు ఇప్పుడు ఒక్కసారిగా నలుగురు మృతి చెందడంతో రాయచోటి వాసుల్లో తీవ్రమైనటువంటి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విమర్శల కారణంతోనే ప్రస్తుత ప్రభుత్వము ఈ మూడు వందల డెబ్బై కోట్ల నిధులను
Yes, okay, thank you Hussain.